D eight news కి స్వాగతం. మార్కాపురం జిల్లా యర్రగొండపాలెం మండలం నర్సాపాలెం గ్రామంలో రామయోగి స్వామి తిరునాళ్లను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిక్ ప్రభపై యర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎడిక్షన్ బాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్పై మండిపడ్డారు. యర్రగొండపాలెం నియోజకవర్గంలో నాలుగు వందల కోట్లతో చేసిన అభివృద్ధిని చూడమని మాటల వర్షం కురిపించారు. వివాదంలో ఉన్న దొర్నాల ఆర్టీసీ బస్టాండ్ను కలెక్టర్ ద్వారా సమస్యను పరిష్కరించి కోటి రూపాయలతో బస్టాండ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఘనత మాదే అని ఆయన తెలిపారు.
కడుపుకి అన్నం నింపాలని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెడితే మీ నాయకుడు వచ్చి అన్నా క్యాంటీన్ మొత్తం తీసేశాడు. మళ్ళీ మళ్ళీ మగాడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. యర్రగొండపాలెం చరిత్రలో అన్నా క్యాంటీన్ పెట్టిన మగోడు లేడు. మేము పెడతా ఉన్నాం. సంక్రాంతికి ప్రతిరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించి ఈ ప్రాంత పేదల కడుపులు నింపేదానికి కంకణం కట్టుకున్నామని మాకు ఒక చరిత్ర ఉంది. మీకు చరిత్ర లేదు. దోర్నాల్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఈ రోజుకి లేదు. మన నువ్వు వెళ్ళావు, దోర్నాల ఆర్టీసీ బస్సు స్థలం ఎక్కడున్నటువంటి నియోజక ఇన్ఛార్జి కొట్టేస్తాడని నువ్వు మాట్లాడావు. దమ్ముంది మాకు, దమ్ముంది. కలెక్టర్ చేత అక్కడ ఉన్నటువంటి స్థలం వివాదంలో ఉంటే పరిష్కారం చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చినాడు చరిత్ర నాది తెలుగుదేశం పార్టీకి మాదని చెప్పేసి గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ అని చెప్తా ఉన్నా. ఈ రోజే ఈ రోజే ఆర్టీసీ ఎండీ గారు దోర్నాల ఆర్టీ బస్సు ఆర్టీసీ బస్సు కోసం, దోర్నాల బస్ స్టాండ్ నిర్మాణం కోసం కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఆర్టీసీ బస్సు బస్ స్టాండ్ కట్టిస్తున్నటువంటి చరిత్రలో నిలబడిపోతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నీకేం చరిత్ర ఉంది? నువ్వు అసలు ఎమ్మెల్యేవా? ఏ రోజైనా అసెంబ్లీకి పోయావా నీ చరిత్రలో? ఇక్కడ మంచి గ్రామాలు, మంచి ప్రజలు ఏ రోజు కూడా కక్షలు కార్పణ్యాలు పోకుండా ఒకరినొకరిని ఏ పార్టీ వస్తే వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు తప్ప నీలాంటి సొల్లు మాటలు మాట్లాడి నువ్వు ఈ ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అయితే ఏ రోజైనా ఈ ప్రాంత సమస్యల గురించి నువ్వు అసెంబ్లీలో మాట్లాడావని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. చంద్రశేఖర్ గుర్తు పెట్టుకో, ఆవాకులు చవాకులు పేరితే అభివృద్ధితో నీ ముఖాన్ని కొడతామని చెప్పేసి, అభివృద్ధి చేసి నిన్ను కొడతామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ.